ఇది. ఛీ, మళ్ళా కింద పడ్డది ఇది. ఇప్పుడు చూడు.
వత్తలే. ఇప్పుడు
అది ఇవ్వవా?
వస్తాను.
అది ఇవ్వ.
ఏది ఇదా?
ఉమ్. అది ఎట్లా గౌరవంగా వస్తుందో ట్రై చేద్దాం. ఏయ్, ఇది రావట్లేదు.
హలో.
హలో. <laughs> వచ్చింది నీ వాయిస్. ఒకసారి ఒక్కసారి మా ప్రేక్షకులకి హాయ్ చెప్ప వెళ్ళవా? అలా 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 అలా. హలో.
Hi friends.
ఇది వాయిస్ ఎలా వస్తుందో ఏమో, కొత్త మైక్ జర అడ్జస్ట్ చేసుకోండి రోజు చూసేవాళ్ళు. హాయ్ బావగారు. బావ వెళ్ళిపోయిండు తమ్ముడు. కానీ కామెంట్ చూస్తాడు, నువ్వైతే చే- తను లైవ్ చూస్తున్నా, నా లైవ్ చూస్తున్నాడు.
మైక్ డిస్టర్బెన్స్ అందుకే వాయిస్ కొంచెం రాలేదు. ఆ మైక్ ఏమో అయిపోయింది. హలో! హలో! హాయ్! హాయ్ అందరికీ. హ్మ్. పాత మైక్‌ని హాస్పిటల్‌కి పంపండి త్వరగా. ఓకే. హ్మ్. ఈ ఈ మైక్ ఓకేనా? వాయిస్ క్లారిటీ ఉందా? డిస్టర్బెన్స్ ఏమన్నా ఉందా? కొత్త మైక్ ఇది. యాక్చువల్‌గా మీషో నుంచి బుక్ చేశాను. ఎలా వస్తది? ఏంటి? అని చెప్పేసి చూస్తున్నా. కానీ నేను ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తే నాకు డిస్టర్బెన్స్ వచ్చింది. సరే రిటర్న్ పెడదాంలే అని చెప్పేసి ఉంచిన. కానీ ఈరోజు అలా వర్క్ అయింది ఎందుకో. పాత మైక్ పనిచేస్తలేదు. హాయ్ అండి. ఆ! ఇరవై ఎనిమిది మెంబర్స్ చూస్తున్నారు. కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయొచ్చు కదా! లైక్ చేయండి. నా ఛానెల్‌ని ఎవరైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి గిరి గారు. ఇవాళ ఫస్ట్ లైక్ నాదే. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో, ఎంతమంది లైక్ కొడతారో. అక్క తిన్నవా అక్క? తమ్ముడు తినలేదు. ఇంకా ప్రసన్న మీ లుక్ చాలా బాగుందండి. Thank you అండి ప్రసన్న గారు. గిరి you are from Hyderabad నుంచి అండి. YouTube channel hi. Sixth like. Thank you Giri గారు. ఈరోజు ల్- ఫస్ట్ లైక్ కొట్టిన వాళ్ళ ఏమంటారు? ఎలా ఉందో చూద్దాం. లైకులు రా రాకపోతే ఇక వాళ్ళ హ్యాండ్ అదన్నట్టే. థర్టీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా. కానీ ఏంటో. Like done. Thank you Shivakumar గారు. నన్ను టార్గెట్ చేశారా? నేనెందుకు టార్గెట్ చేశానండి? మీ మీరే కదా ఫస్ట్ లైక్ కొట్టింది. సో, ఏమంటారు? ఏ- ఏదైనా షాప్‌కి మార్నింగ్ మార్నింగే వెళ్తే ఫస్ట్ ఎవరు గిరాకీ అంటే ఫస్ట్ ఎవరైతే కొంటారో వాళ్ళని బట్టే మంచిగా గిరాకీ జరుగుతది. ఒకవేళ గి ఆహ్, అంటే మంచిగా చ- జరగలేదనుకో వాళ్ళని తిట్టుకుంటారు కదా! ఇప్పుడు నాకు లైక్ రాకపోతే కూడా మేము మిమ్మల్నే తిడతాం. మైసూర్ గేమ్ చేంజర్ మూవీ ఎలా ఉంది ma'am? Hi ma'am. I am from Mysore. Game Changer movie ఎలా ఉంది? ఓకే. ఓకే. నేను మూవీస్ గురించి మాట్లాడిననుకో అక్కడ వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారనుకో తిట్టేస్తారు నన్ను. ఓ హ్మ్. అంతేనా కాదా? మనం షాప్‌కెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది. సో, ఇప్పుడు నేను నాకు ఫస్ట్ లైక్ కొట్టారు మీరు. <chuckles> Thank you Vinay గారు. Like done. Thank you Mani Upendra గారు.
ఆహ్, ఫస్ట్ టైమ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నిన్న చూసాను, పర్లేదు. హాయ్ పావని గారు, ఎస్ఎంఆర్ ప్రాజెక్ట్స్ గారు, హాయ్ హాయ్ అండి. చాలా డేస్ తర్వాత వచ్చారు. ఈరో హ్మ్. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యారు నిన్న ఫాలోవర్స్. చూద్దాం ఈరోజు ఒక ట్వంటీ హ్మ్. ఒక ట్వంటీ మెంబర్స్ అయినా పెరగరా? చూద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరైనా మేము సంక్రాంతికి వస్తున్న మూవీ చూసారా? మూవీ ఎలా ఉంది? చెప్పండి. చూసిన వాళ్ళు మూవీ చూసారా లేదా? వాయిస్ వినిపిస్తుందా? ఓకేనా? నెట్వర్క్ రావట్లేదా? లేకపోతే కామెంట్స్ ఆగిపోయాయా? అక్కడే ఆగిపోయాయి నాకైతే కామెంట్స్. అంటే కామెంట్ చెయ్య నేను ఒక క్వశ్చన్. ఉన్నారా ఫ్రెండ్స్ ఎవరైనా? ఏమో కామెంట్స్ అన్నీ ఆగిపోయాయి. కామెంట్ చేయండి. నాకు అర్థం కావట్లేదు లైవ్ వస్తుందా రావట్లేదా? అయిపోయిందా? నాకైతే అక్కడైతే చూపిస్తుంది. లెవెన్ మినిట్స్ అయిపోయింది. ఓ లెవెన్ మినిట్స్కి eleven likes. Thank you. Like చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కానీ ఏం రావట్లేదేంటి?